100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
అంటే పార్టీ కంటే, పార్టీ ఎంత గొప్పదో పార్టీ కంటే ఆ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకుడు ప్రజల మనిషి, ప్రజల్లో ఉంటే పార్టీ ఏదైనా కానీ అతనికి ఓటేస్తారని దాన్ని మీ గెలిపే ఉదాహరణ.
నేను ఇప్పుడు కొత్తగా చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచిన వాళ్ళు వచ్చిన కలుస్తుంటారు సలహా కోసం గౌరవంగా.
అదే అదే
నిన్న మొన్న కూడా ఢిల్లీలో కొందరు ఎంపీలు కలిశారు.
అవును
నేను వాళ్ళకందరికీ ఇదే చెప్తుంటా, ప్రజల మధ్య ఉండడం, నిత్య సంబంధాలు పెట్టుకోవడం, వాళ్ళ సమస్యలను ఎలుగెత్తి చాటడం, ప్రజలు కోరుకునేది అదేనయ్యా. ముందు మిగతా సిద్ధాంతాలు, పార్టీ ఆ తర్వాత సెకండరీ. పార్టీ ఐడియాలజీ అందరికీ తెలియదు కదా మామూలుగా, ఆ తర్వాత తెలుస్తుంది.
అవును,
అద్వానీ గారు చెప్తూ ఉంటారు, మొన్నటి వరకు చెప్తూ ఉండేవాడు, ఏమనంటే సిద్ధాంతం కన్నా ఆచరణ ముఖ్యమని, ఆదర్శం కన్నా ఆచరణ ముఖ్యం.
థియరీ వేరు, ప్రాక్టీస్ వేరు.
ఉండాలి, నువ్వు నడిచే తీరు, నువ్వు ప్రజలతో మమేకమై తిరిగే పద్ధతి, దాన్ని బట్టి ప్రజలు నీ వైపు ఆకర్షితులు అవుతారు ఎక్కువ భాగం. సిద్ధాంతాల తర్వాత అని చెప్పి చెప్తుండేవాడు ఆయన.
అవును,
అలాగే నా అనుభవం కూడా అదే చెప్తుంది, జనంతో కలిసిమెలిసి తిరుగుతూ ఉంటే, వాళ్ళ మధ్యలో ఉంటే ప్రజలు మనం గెలిపిస్తారు ఎలాంటి పరిస్థితులైనా.
ప్రజల మధ్య ఉంది. అయితే దీనికి కాంట్రాస్ట్గా 1983 ఎన్నికల్లో మీరు మీ ఎన్టీఆర్ ప్రభంజనం ముందు కూడా ఉదయగిరి నుంచి మీ వ్యక్తిగతమైన ప్రజల్లో మీరు మమేకమై ఉండటం వల్ల, ప్రజల మనిషిగా ఉండటం వల్ల, బలంగా 78లో గెలిచినప్పుడు కూడా ప్రజల తరపున పోరాటం వల్ల, అసెంబ్లీలో మీరు అధికార పార్టీ నిలదీయటం వల్ల, ప్రజలు ఎక్కడ సమస్యలు వచ్చినా అక్కడ ఫిజికల్గా వెళ్ళి చేయటం వల్ల మీరు గెలిచారు. అదే 83లో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు కదా మరి కాంగ్రెస్ నుంచి.
చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లో ఉన్నాడు.
అదే కాంగ్రెస్ నుంచి ఓడిపోయాడు కదా.
ఆయన కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ 83లో ఓడిపోయిందిగా.
అవును, అంటే ఆయన వ్యక్తిగతమైన ఇమేజ్ అంటున్నాను సార్.
అప్పుడు అంటే ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, రామారావు గారు ప్రభంజనం వీచింది, దాంట్లో కాంగ్రెస్ దెబ్బతినిపోయింది.
అంటే రామారావు ప్రభంజనం మీ మీద పనిచేయలేదు, మీరు గెలిచారు. కానీ రామారావు ప్రభంజనం చంద్రబాబు మీద పడిపోయి ఆయన ఓడిపోయాడు కదా అంటున్నాను సార్.
చంద్రబాబు నాయుడు గారు రామారావు గారు అల్లుడు అనేది తర్వాత విషయం కదా, ఆయన కాంగ్రెస్ వాది, కాంగ్రెస్లో ఓడించాలా?
అవును.
రామారావు గారు ఇచ్చిన పిలుపు అది, కాంగ్రెస్లో ఓడించారు. చంద్రబాబు నాయుడు కూడా ఓడిపోయాడు దాంట్లో ఆ ఎలక్షన్లో.
సో అటువంటి ఉదయగిరి రెండుసార్లు మీకు గెలిపించి, సాక్షాత్ ఇందిరాగాంధీ వచ్చిన టైంలో కూడా మీకు గెలుపునిచ్చి, అలాగే ఎన్టీఆర్ ప్రభంజనంలో కూడా మీకు గెలుపునిచ్చిన ఉదయగిరిని తర్వాత మీరు ప్రత్యక్ష రాజకీయాలు అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో నిలవకుండా తర్వాత మళ్ళీ మీరు పార్టీ దీంట్లోకి వచ్చారు కదా, ఎందుకు జరిగింది సార్?
85లో ఏమైందంటే, ఈ రామారావు గారు ఆగస్టు 1984 ఆగస్టు ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం జరిగింది కదా. నాదెండ్ల భాస్కర్రావు గారు రామారావు గారిని తెలుగుదేశంలో ఉండి ఆయన అమెరికాకి వెళ్ళి గుండె ఆపరేషన్ చేయించుకుంటున్నప్పుడు ఇక్కడున్న తెలుగుదేశంలో ఉన్న కొంతమందిని కూడగట్టి రామ్లాల్ గవర్నర్ సహకారంతో అన్యాయంగా ఆయన్ని దించేశారు.
అవును, మచ్చ ఉంది కదా ఆయనకి,
ఇదంతా అన్యాయం అని చెప్పని నేను, జయపాల్రెడ్డి గారు, పి రామచంద్రారెడ్డి గారు, సిహెచ్ రాజేశ్వరరావు గారు, సిహెచ్ రాజేశ్వరరావు ఈయన చలమ రాజేశ్వరరావు, మేమందరం గట్టిగా ఖండించాం.
చెన్నమనేని రాజు.
ఖండించడమే కాకుండా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మళ్ళా రామారావు గారిని ముఖ్యమంత్రి చేయాలన్న ఉద్యమానికి మేము సమర్థించాం, ఆ పార్టీ కాకపోయినప్పటికి కూడా.
అవును,
ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని బతికించాలా, అన్యాయం అక్రమాన్ని వ్యతిరేకించాలని. అది 85 ఎన్నికల్లో మంచి ఇది ఊపుడింది.
అవును.
అయితే నేను అప్పుడు ఏమైందంటే ఉదయగిరిలో కొంతమంది మిత్రులు చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంకా ఉదయగిరికి ఎప్పుడు 78లో ఆయనే, 83లో ఆయనే, ఇంకా తర్వాత జరగబోయే ఎలక్షన్లో కూడా ఆయనే, ఇంక ఈయనున్నంతకాలం మనకే రాదా అని అక్కడ ఉన్న కొంతమంది తెలుగుదేశం వాళ్ళు స్థానికంగా ఉన్న వాళ్ళు వాడుకుంటున్నారు. వాళ్ళు అనలేదు, నేను నాకు ఎక్కడైనా నిలబడి గెలవగలనని ఒక ఆత్మవిశ్వాసం ఉండేది.
కొంతమంది ఉదయగిరే కాదు ఎక్కడైనా పర్లేదు.
ఈ అసెంబ్లీ, రేడియో, టీవీ, ఈ పేపర్లు ఇచ్చిన ప్రచారం అవన్నీ చూసి జనం ఎక్కడికి పోయినా సభలకి వాటికి వచ్చే తీరు. అందుకని నేను ఆ ఆవేశంలో ఆత్మకూరు నిలబడ్డా. ఆత్మకూరు గ్రూప్ రాజకీయాలు, అంతకుముందు అక్కడ గ్రూప్ రాజకీయాలు ఎక్కువ, పార్టీ కాదు.
అదే గ్రూపులు, పార్టీ కాదు.
ఆ గ్రూప్ రాజకీయాల్లో కొంతమంది టికెట్ ఆశించారు తెలుగుదేశం పక్క వచ్చి.
అవును.
ఎప్పుడైతే నేను వచ్చి అక్కడ నిలబడ్డాను అలయన్స్లో భాగంగా, వాళ్ళకి అవకాశం దొరకలా.
దొరకలేదు.
వాళ్ళు కొంతమంది బాధపడి మనతోనే ఉండి తెలుగుదేశం తరఫున ఏజెంట్ ఫారాలు కూడా తీసుకొని ఎలక్షన్ అప్పుడు అటు పక్క వెళ్ళిపోయారు.
అదే అదే.
అందువల్ల చాలా తక్కువ మెజార్టీతో నేను ఓడిపోయా. ఒక రకంగా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఇప్పటికి కూడా చెప్పడమే కాదు, దాన్ని నమ్ముతున్నారు కూడా. ఉదయగిరి ప్రజలు నన్ను గెలిపించి 2 పర్యాయాలు అసెంబ్లీకి వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలిపిస్తే వాళ్ళకి ఎప్పుడు నేను జీవితంలో కృతజ్ఞతగా ఉంటాను. ఆత్మకూరు ప్రజలు కూడా నేను మర్చిపోను. ఎందుకంటే వాళ్ళు నన్ను ఓడించుకుంటే నేను ఇక్కడ అసెంబ్లీలో ఉండిపోయేవాడిని, రాష్ట్ర స్థాయిలో ఉండేవాడిని.
<laughs> ఆ పైదాకా వెళ్ళేవాళ్ళు.
ఎప్పుడైతే 85లో ఆత్మకూరు ఓడిపోయానో ఎమ్మెల్యే కాకుండా రాష్ట్ర స్థాయికి వచ్చి పార్టీ అధ్యక్షుడయ్యా.
5.
ఆ తర్వాత అఖిల భారత ప్రధాన కార్యదర్శి అయ్యా.
అవును.
ఆ తర్వాత మంత్రి అయ్యాను,
అంతే. జాతీయ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అయ్యారు, మంత్రి అయ్యారు, జాతీయ అధ్యక్షుడు అయ్యారు.
అధ్యక్షుడయ్యాను. అవన్నీ కూడా వచ్చేది ఆ ప్రగతి. అందుకని నేను ఆత్మకూరు కూడా మర్చిపోనని చెప్తూ ఉంటాను ఎప్పుడు సభల్లో.
అదే అంటే ఉదయగిరి మీ హృదయం అయితే ఆత్మకూరు మీ ఆత్మ అని చెప్పాలి. <laughs> సో మీరు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు బీజేపీని బలపరచడంలో, బలీయం చేయడంలో మీ పాత్రను పోషించారా?
నేను రాష్ట్రం అంతా కూడా విస్తృతంగా తిరిగా నేను.
బీజేపీ ఎదగలేకపోయింది కదా, అని ఎదుగుతుంది కదా.
పల్లె పల్లెకు బీజేపీ అని, పెండింగ్ ప్రాజెక్టు సాధన అని, అంటే గ్రామ గ్రామాల్లో బీజేపీ పట్టణ ప్రాంతాల్లో చదువుకున్న వాళ్ళలో, ఉద్యోగస్తుల్లో, వ్యాపారస్తుల్లో, యువకుల్లో ఉండేది.
ఓకే.
కానీ కిందకి అంత లోతుగా పోలా. ఆ లోతుగా తీసుకెళ్లే దానికోసం అన్ని విధాలా అప్పుడు ప్రయత్నం చేశాను. నేను ఎప్పుడూ ఖాళీగా కూర్చునేవాడిని కాదు.
అదే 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 జనం,
అసెంబ్లీ, నియోజకవర్గం, లేకపోతే రాష్ట్రం అంతా తిరగడం పార్టీ పని.
అదే
మొదటి నుంచి అలాగే పనిచేశాను. అందుకే
అసెంబ్లీ అయితే జనంలో ఉండాలి.
నన్ను సామాన్య కుటుంబంలో పుట్టి సామాన్య కార్యకర్తనైనప్పటికీ కూడా పార్టీ నన్ను గుర్తించి అఖిల భారత అధ్యక్షుడు చేసిందంటే నిరంతర పర్యటనలు, చిత్తశుద్ధితో పార్టీకి కట్టుబడి ఉండడం కష్టకాలంలో కూడా. ఆ తర్వాత పార్టీ కోసం అని చెప్పి పూర్తి సమయాన్ని ఉపయోగించి పార్టీ
అవును, జాతీయ స్థాయిలో
నడిపించడం అవుతుందో దాన్ని గుర్తించి అఖిల భారత స్థాయి నాయకులు నాకు ఒక అవకాశం కల్పించారు.
అంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అనుకున్నంత ఎదగకపోవడానికి కారణం ఏంటంటారు సార్? ఇప్పటికీ ఎదగకపోయింది.
దానికి ప్రధాన కారణం కొంతమందికి అవగాహన రాహిత్యం. అది ఒకటి ఏంటంటే, నేను అఖిల భారత రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువగా దేశం వైపు దృష్టి పెట్టాను, కానీ ఇక్కడ రాష్ట్రంలో కింద స్థాయిలో ఉండేదానికి అవకాశం దొరకలేదు.
అదే అదే
తర్వాత రెండవది, దక్షిణాదిన బీజేపీ వీక్, మామూలుగానే బలహీనం కదా.
అవును,
ఆ తర్వాత కాంగ్రెస్కి వ్యతిరేక వాతావరణం సృష్టించాం. ఇంకొస్తామనుకున్న తర్వాత రామారావు గారు వచ్చారు. ఆయన పేరు, ఆయనకున్నట్టు అపీలు, దానివల్ల ఆయనకు అడ్వాంటేజ్ వచ్చింది.
అదే గ్లామర్.
సో బీజేపీకి కొంత ఎదురు దెబ్బ తగిలింది అప్పుడు. లేకపోతే అప్పుడే బీజేపీ ప్రధాన ప్రతిపక్షం అయి ఉండేది. ప్రధాన ప్రతిపక్షం. ఇంకో విషయం కూడా చెప్పాలి మీకు ఇప్పుడు. అప్పుడు ఏంటంటే, ఈ రామోజీరావు గారు పిలిచి, మీరు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోండి, బీజేపీ వాళ్ళు కమ్యూనిస్టులు ఇద్దరు, ఎందుకంటే మీరిద్దరు ఆయన రాకముందు కాంగ్రెస్ వ్యతిరేక దాంట్లో ముందున్నారు కదా అని రామారావు గారు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకుంటే రామారావు గారు పొత్తు పెట్టుకుందామని చర్చలకు పిలిస్తే బీజేపీ వాళ్ళు మామూలుగా చాలా ఎక్కువ సీట్లు అడిగారు, బీజేపీ వాళ్ళు, బీజేపీ తరఫున కూడా.
అదే అదే అదే
ఆ తర్వాత కమ్యూనిస్టులు ఎక్కువ సీట్లు అడిగారు. అవి రెండు ఇస్తే రామారావు గారికి ఇంకా మిగిలే తక్కువగా ఉన్నాయి, అది సాధ్యం కాదు అని చెప్పి రామోజీరావు గారు ఏం చెప్పారంటే, మీరు గుర్తించిన సీట్లు బీజేపీకి 30 ఇస్తాం, మీరు వాటిలో 22 స్థానాలు వెంకయ్యనాయుడు గారు ఏ స్థానం గుర్తిస్తే అవి మొత్తం 30, అలాగే వాళ్ళకి కూడా ఇస్తామని. వీళ్ళిద్దరూ ఆ సంఖ్య తక్కువ, ఆయనేది మనకి ఇచ్చేది అన్నట్టుగా ఆ రోజుల్లో మేము అందరం అని అనుకొని పొత్తు పెట్టుకోవాలి.
మీ జాతీయ పార్టీ కదా.
సరే, ఆయన అఖండ విజయం సాధించాడు.
అవును.
ఇక్కడ మాత్రం ముగ్గురే మిగిలాం,
ఎవరెవరు సార్ వాళ్ళు?
నేను, ఈ జంగారెడ్డి గారు, ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన పేరేంటి ఎన్ఎస్ఎన్ రెడ్డి అని విశాఖపట్నంలో మేయర్గా మంచి పోరాట పటిమ కలిగిన వ్యక్తి ఆయన కూడా
అవును, వైజాగ్ ఫస్ట్ మేయర్. అదే అదే సార్. అయితే మీకు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ స్థాపించడం వల్ల కాంగ్రెస్ వ్యతిరేక వాతావరణంలో బీజేపీ రాష్ట్రంలో బలంగా కావాల్సిన పరిస్థితికి ఎన్టీఆర్ గండి కొట్టాడు.
వెన్నుకొట్టాడు. ఆ తర్వాత ఆయనకు వెన్నుపోటు పోవడం, తెలుగుదేశాన్ని సపోర్ట్ చేశాం. తెలుగుదేశం సపోర్టింగ్ పార్టీకి జనం సానుభూతి చూపిస్తారు కానీ ఓటు అసలు పార్టీ ఉండగా సపోర్టింగ్ పార్టీకి అంత ఎక్కువ వేరు, అటు లేకపోతే ఇటు అని.
అవును, అంతవరకు పాత్ర
సో అందువల్ల కొద్దిగా బీజేపీ తాత్కాలికంగా ఆ ఎన్నికల్లో అనుకున్న ఫలితాలు సాధించలేకపోయింది, పార్టీ అంత పెద్ద ఎత్తున ఎదగలేకపోయింది.
అది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.